అదే ప్రశ్నలను, అదే సందేహాలను నేను ఇప్పుడు మళ్ళీ తెలుగులో కూడా అడుగుతున్నాను. దయచేసి శ్రద్ధగా ఆలకించండి. హిందుత్వములోనికి మారాము అనుకుంటున్నటువంటి సోకాల్డ్ క్రైస్తవులారా, లేక పశ్చిమ దేశాలలో ఉన్నటువంటి పౌరులారా, క్రైస్తవ దేశాలు అనబడిన దేశాల్లో పుట్టి పెరిగినటువంటి పాశ్చాత్యులారా, ఇక నుండి మేము హిందువులము అని మీరు అంటున్నారు కదా, అసలు మీరు అంటున్న ఆ పదజాలం, మీరు పలుకుతున్న పదజాలం, మీరు చెబుతున్న సాక్ష్యం యొక్క అర్థము ఏమిటో మీకు తెలుసా? మీరు ఏం అంటున్నారో మీకు తెలుసా? హిందుత్వంలోకి మారాము అంటున్నారు, అసలు హిందుత్వము అంటే ఏంటో మీరు నిర్వచించగలరా? ఇటీవలి కాలంలో చాలా రీసెంట్గా ఈ మధ్యనే హిందూ దేశంలో, భారతదేశంలో కోర్టే చెప్పింది, కోర్టులోనే ఒప్పుకున్నారు పెద్దలు, నాయకులు, హిందుత్వము అనే దానిని నిర్వచించడం సాధ్యం కాదు, హిందుత్వ అంటే ఇదమిత్తంగా ఫలానా ఇది అన్నమాట అని గిరిగీసి పరిధులు నిర్ణయించడానికి వీలు లేదు అని రాజకీయ నాయకులు అన్నారు, మత ప్రచారకులు, ధర్మ ప్రచారకులు అన్నారు, న్యాయస్థానాలు కూడా ఒప్పుకున్నాయి. మరి అలాంటప్పుడు హిందూ మతము మతమే కానప్పుడు మతం మార్పిడి అనే ఇష్యూ ఎందుకు వచ్చింది? ఇది నా మొదటి ప్రశ్న. హిందుత్వము మతం కాదంటారు ఒక వైపు, ఇంకొక వైపు ఏమో మా మతం నుండి మతాలు మారుస్తున్నారంటారు ఇంకొక వైపు. నేను అడుగుతున్నాను, హిందుత్వము మతమా కాదా ముందు తేల్చుకోండి. ఇప్పుడు మీకు నేను రెండు క్లిప్పింగులు చూపిస్తున్నాను, చూడండి. మహానాయకులు, మహానుభావులు చెప్పిన మాటలు.
మనందరికీ హిందూ మతమని చాలామంది అనుకుంటుంటారు. ఇంగ్లీష్లో దాన్ని హిందూ ఇజం అని కూడా అంటారు. కానీ రెండు పదాలు పొంతన కుదరవు. హిందూ మతం కాదు, హిందూ ధర్మం అని ప్రప్రథమంగా ప్రతి హిందూకి స్పష్టంగా అర్థం కావాల్సిన అంశం.
మతానికి ధర్మానికి చాలా తేడా ఉంది, చాలా తేడా.
Hindu is just a geographical identity. The fundamental
There is no religion called Hinduism.
There isn't. Tell me where is it?
Religion called Hinduism.
There isn't. Tell me where is it?
Bharat में सुप्रीम कोर्ट ने हिंदू धर्म की एक बढ़िया डेफिनेशन की है और मैं मानता हूं कि सुप्रीम कोर्ट की जो डेफिनेशन है वो सच्चे अर्थ में एक दिशा दर्शक है। सुप्रीम कोर्ट ने कहा है हिंदू धर्म एक कोई रिलीजन नहीं है, ये कोई पूजा पद्धति का नाम नहीं है। सुप्रीम कोर्ट ने कहा है it's a way of life. Supreme Court ने कहा है it's a way of life.
Hindu is not a religion. Hindu is a way of life. Hindu is not a religion. Hindu is a way of life.
క్లిప్పింగ్లు చూశారు కదా. హిందుత్వము మతమే కాదు అని గొప్ప నాయకులు చెబుతున్నప్పుడు, ఇంకా చాలామంది చెబుతున్నప్పుడు, మతము కాని దానిలో నుండి క్రైస్తవంలోకి రావడం మతం మార్పిడి ఎలాగైంది అని నేను అడుగుతున్నాను. నాయకులకు దండం పెట్టుకొని చెబుతున్నాను ఏమిటంటే, నమస్కరించి చెబుతున్నాను, మీరు ముందు క్లారిటీ ఒకటి మీ మైండ్లో మీ మనసులో ఏర్పరచుకోండి. హిందుత్వము ఒక మతము అనైనా ఒప్పేసుకోండి, అప్పుడు మతం మార్పిడి గురించి మాట్లాడవచ్చు. లేకపోతే హిందుత్వం మతమే కాదు అని మీరు నిజంగా త్రికరణ శుద్ధిగా మీరు నమ్మితే ఇక మతం మార్పిడి చేస్తున్నారనే గోల, అర్థం పర్థం లేని గోల మానేసేయండి. వాడు ఏ మతంలోకైనా వెళ్తాడండి. హిందుత్వంలో నుండి క్రైస్తవంలోకి వెళ్ళాడు అంటే మతము కాని దానిలో నుండి మతములోనికి వెళ్ళాడన్నమాట. అంతకుముందు మతమే లేదు వీడికి, ఇప్పుడు ఒక మతంలోకి వెళ్ళాడు. ఒక మతం అంటూ తనకంటూ ఏర్పరచుకున్నాడు అంతే. అంటే ఒక వేగ్నెస్ నుండి క్లారిటీలోకి, స్పష్టతలోకి వచ్చాడు అంతే. అంతే తప్ప వాడు మతం మారాడు అనేది మంచిది కాదు, సత్యం కాదు, న్యాయం కాదు. ఇది మొదటి విషయం. అలా కాదు, హిందుత్వం కూడా ఒక మతమే అంటారా? అయితే పశ్చిమ దేశాల పౌరులారా, మీరు హిందుత్వంలోకి వచ్చారంటే మీకు తెలుసా అసలు హిందుత్వం అంటే ఏమిటో? హిందుత్వం మతం కాదని ఒకసారి మతమేనని, ఒకసారి మా వాళ్ళే మల్లగుల్లాలు పడుతూ తికమకలో తాము జీవిస్తూ జాతిని తికమక పెడుతున్న ఈ పరిస్థితిలో మీరు హిందుత్వంలోకి రావడం ఏంటి? రావద్దని అనడం లేదు, సమృద్ధిగా రండి, ధారాళంగా రండి, మేమేం కాదనం. కానీ అసలు ఆ మాటకు అర్థం ఏంటని అడుగుతున్నాను.